Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పాలపల్లె కోడె దూడలు 55, 57 సైజున్న పాలపల్లె కోడె దూడలు అమ్మకానికి వచ్చాయి. ఇవి ప్రకాశం జిల్లా దోర్నాల మండలం దోర్నాల నుంచి అమ్మకానికి వచ్చి పెట్టారు రైతులు మనకు. సో ఫ్రెండ్స్, మంచి పాలపల్లె కోడలు ఫ్రెండ్స్, సైజు కూడా మంచిగా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. అలాగే ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So rate వచ్చేసి 1,50,000 చెప్పారు. సో ఈ కోడలకు మరి అంత రేటు పెట్టచ్చో లేదో తెలీదు. సో రైతు అంత చెప్పాడు. మీకు నచ్చిన రేటు అడగండి, ఇచ్చితే తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.